హిందువులు చేసే ప్రధాన తీర్థయాత్రల్లో amarnath yatra ఒకటి. అమర్నాథ్లో మంచు శివలింగాన్ని పూజిస్తారు. ఇక్కడ శివలింగాన్ని దర్శించుకునేందుకు ప్రతి సంవత్సరం లక్షలాది మంది amarnath యాత్రకు వెళుతుంటారు. సంవత్సరంలో కేవలం రెండు నెలలు మాత్రమే దర్శనమిచ్చే amarnath హిమలింగం ఎలా వెలిసింది? ఎలా వెలుగులోకి వచ్చింది? ఓ ముస్లిం వ్యక్తి ఈ మంచులింగాన్ని కనుక్కున్నాడని చెబుతారు. దీంట్లో నిజమెంతుంది? amarnath yatra వెనుక ఇప్పటికీ వీడని మిస్టరీలు ఎన్నో ఉన్నాయని కూడా అంటారు. అవేంటి? ఈ వీడియోలో amarnath yatra గురించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. జమ్మూ కాశ్మీర్ హిమాలయాల్లో ఉండే amarnath గుహకు ఎంతో ప్రత్యేకత, అంతకు మించి విశిష్టత ఉందని చెబుతారు. amarnath క్షేత్రానికి ఐదు వేల ఏళ్ల చరిత్ర ఉంది. పవిత్ర శివలింగాన్ని దర్శించుకోవటానికి భక్తులు కాశ్మీరు నుంచి హిమాలయాలకు వెళతారు. అంత ఎత్తులో ఆ గుహలో ముక్కంటిని దర్శించుకునేందుకు ఎంత కష్టాన్నైనా భరించేందుకు భక్తులు సిద్ధంగా ఉంటారు. ప్రతికూల పరిస్థితుల్లోనూ ఆధ్యాత్మికత ఉట్టిపడే క్షేత్రం amarnath. దక్షిణ కాశ్మీర్లోని హిమాలయాల్లో మూడు వేల ఎనిమిది వందల ఎనభై మీటర్ల ఎత్తులో amarnath క్షేత్రం ఉంటుంది. ఈ గుహ ఎలా వెలుగులోకి వచ్చింది అనే విషయంపై రకరకాల థియరీలున్నాయి. amarnath గుహ ఏర్పడ్డానికి కారణం మహాశివుడని పురాణాలు చెబుతున్నాయి. పరమేశ్వరుడు మూడో కన్ను తెరవటం వల్ల ఏర్పడిన అగ్ని వల్ల ఈ గుహ ఏర్పడిందట. ఇక్కడ ఉండే శివలింగం సహజంగానే పెరుగుతుంది. అందుకే ఈ లింగాన్ని స్వయంభూలింగం అంటారు. పరమేశ్వరుడు భూమి, నీరు, గాలి, నిప్పు, ఆకాశం అనే పంచభూతాలను ఇక్కడే వదిలిపెట్టారని, అందుకే ఈ ప్రాంతాన్ని పంచతరణి అని కూడా పిలుస్తారని పురాణాల్లో ప్రస్తావన ఉంది. పరమశివుడు amarnath గుహలో జలరూపంలో దర్శనమిస్తాడని భక్తులు నమ్ముతారు. ఈ లోకం నుంచి పార్వతీ పరమేశ్వరులు అంతర్ధానం అయింది కూడా ఇక్కడే అని చెబుతారు. శ్రీనగర్కు వంద కిలోమీటర్ల దూరంలో పెహల్గాం అనే గ్రామం ఉంది. దీన్ని బైల్గామ్ అని కూడా పిలుస్తారు. పరమేశ్వరుడు ఇక్కడ తన నందిని విడిచిపెట్టాడని, అందుకే ఆ పేరు వచ్చిందని చెబుతారు. ఇక చందన్వారిలో తన సిగలోని చంద్రుడిని, శేష్నాగ్ దగ్గర తన మెడలోని పాములని, మహాగణేష పర్వతం వద్ద కుమారుడు గణేశుడిని, పంచతరణి దగ్గర తనలోని పంచభూతాలను విడిచిపెట్టారని అంటారు. ఆయా ప్రాంతాల పేర్లు కూడా శివుడు విడిచిన వాటిని తలపించేలా ఉండటం విశేషం. ఇన్ని విశేషాలు ఉన్న ప్రదేశం కనుకే ఇది పరమ పవిత్ర పుణ్యక్షేత్రంగా పూజలు అందుకుంటోంది. అలాగే భృగు అనే మునీశ్వరుడు amarnath క్షేత్రాన్ని గుర్తించాడని పురాణాల కథనం. కశ్మీరు లోయ నీటిలో మునిగిపోగా కశ్యపు మహాముని అక్కడ నదులను సృష్టించాడు. నీరు తగ్గిన తర్వాత లోయ ఏర్పడింది. ఆ తర్వాత భృగుముని అక్కడ గుహను గుర్తించారు. అలా amarnath దర్శనం పొందిన మొదటి వ్యక్తి భృగుముని అని చెబుతుంటారు. ఇక్కడ ఇంకో కథనం కూడా ఉంది. ఇక్కడ స్థానికంగా ఉండే గడారియా అనే కమ్యూనిటీ amarnath గుహను కనుగొందని, బాబా బర్ఫానీ మొదటిసారిగా దర్శనం చేసుకున్నారని మరో కథనం ప్రచారంలో ఉంది. ఇంకా పద్దెనిమిది వందల యాభైలో బూటా మాలిక్ అనే ముస్లిం గొర్రెల కాపరి కనుక్కున్నాడని మరో కథనం ఉంది. జంతువులను మేపుతున్నప్పుడు బూటా మాలిక్ ఒక సన్యాసిని కలిశాడట.
అప్పుడు ఋషి అతనికి బొగ్గుతో ఉన్న సంచి ఇచ్చాడట. ఇంటికి చేరుకున్న బూటా మాలిక్ ఆ బ్యాగును తెరిచి చూడగా బంగారు నాణాల రూపంలో ఉన్న బొగ్గు కనిపించిందట. ఆ తర్వాత బూటా మాలిక్ ఆ సన్యాసికి కృతజ్ఞతలు చెప్పేందుకు ఆ గుహకు చేరుకున్నాడు. అయితే ఆ గుహలో ఆ సన్యాసి కనిపించలేదు. బూటా మాలిక్ ఆ గుహలోపలికి వెళ్ళినప్పుడు మంచుతో చేసిన తెల్లని శివలింగం మెరుస్తూ ఉండటం చూశాడు. అప్పటి నుంచి amarnath yatra మొదలైందని ఇలా రకరకాల కథనాలున్నాయి. మాలిక్ కుటుంబం మొదట్లో amarnath yatra ప్రయాణాన్ని చూసుకుంది. అయితే ఇప్పుడు అలా కాదు. ఎందుకంటే రెండు వేల సంవత్సరంలో amarnath యాత్రకు సంబంధించి బిల్లు జారీ చేశారు. ఈ నిబంధనల ప్రకారం మాలిక్ కుటుంబాన్ని amarnath yatra నిర్వహణ నుంచి బయటకు పంపించారు. అంతకుముందు ఆ కుటుంబానికి మూడింట ఒక వంతు వాటా వచ్చేది. ఈ పుణ్యక్షేత్రం బోర్డు ఏర్పడిన తర్వాత మాలిక్ కుటుంబానికి మూడింట ఒక వంతు వాటా ఇవ్వడం అనే నిబంధన తొలగించారు. amarnath yatra గురించి ఇప్పటికీ అంతుచిక్కని రహస్యాలు ఎన్నో అలాగే ఉండిపోయాయి. ఎంత టెక్నాలజీ పెరిగినా వాటి గురించి తెలుసుకునేందుకు ఎంత ప్రయత్నించినా ఎవరికీ సాధ్యపడలేదు. పురాణాల ప్రకారం కైలాసనాథుడు amarnath గుహలోనే పార్వతీదేవికి అమరత్వం మంత్రాన్ని వివరించాడని చెబుతారు. అమరత్వం గురించి వివరించే సమయంలో ఆ గుహలో రెండు పావురాలు కూడా ఆ మంత్రాన్ని విన్నాయట. అందుకే ఆ జంట పావురాలు ఇప్పటికీ ఆ గుహలో సజీవంగా ఉన్నాయని చెబుతారు. శివయ్య చెప్పే అమరత్వం రహస్యం విన్నవారికి మరణం అనేది ఎప్పటికీ సంభవించదు. amarnath గుహకు చేరుకునే ఆరు కిలోమీటర్ల దూరంలో ఐదు ప్రాంతాలను పంచభూతాల పేర్లతో పిలుస్తారు. amarnath వద్ద ప్రవేశించే పంచనదులు శివయ్య జటాజూటం నుంచి ప్రవహించాయని నమ్ముతారు. amarnath గుహలోని శివలింగం దగ్గర నుంచి ఎప్పుడూ నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ నీరు ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది, ఎలా వస్తుంది అనేది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. amarnath యాత్రకు వెళ్లే భక్తులు జూన్, ఆగస్టు మధ్య కాశ్మీరు నుంచి హిమాలయాలకు వెళతారు. మంచుతో ఉండే శివయ్యను దర్శించుకుని పూజిస్తే శివుడు అతని కోరికలన్నీ తీరుస్తాడని నమ్మకం. amarnath గుహ మీదుగా జారే నీటి బొట్లు లింగాకారంలోకి మారతాయి. వేల ఏళ్ల నుంచి ఇలాగే జరుగుతోంది. ఈ మనోహర దృశ్యాన్ని వీక్షించేందుకే భక్తులు లక్షలాదిగా తరలివస్తారు. ఎంత కష్టమైనా భక్తులు తమ ప్రాణాలను పణంగా పెట్టి మరీ వెళతారు. రక్తం గడ్డకట్టించే చలిలో, కాలు జారితే మరణం చేరువయ్యే దారిలో ఎంతో శ్రమపడి amarnath గుహకు చేరుకునే భక్తులు దాదాపు నూట ముప్పై అడుగులు ఉండే గుహలో శివలింగాన్ని దర్శించాక అద్భుతమైన అనుభూతిని పొందుతారు. అయితే ముందస్తు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా భక్తులు అమర్నాథ్ను దర్శించుకునే అవకాశం లేదు. రిజిస్ట్రేషన్ కోసం ఎయిర్పోర్టులు, బస్టాండుల్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తారు. amarnath దేవస్థానం బోర్డు ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లుంటాయి. భక్తులకు రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాగులు జారీ చేస్తారు. రిజిస్ట్రేషన్ వివరాలు, ఐడి ప్రూఫ్ చూపిస్తే వాళ్ళ చేతికి ఈ ట్యాగ్లు తగిలిస్తారు. రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాగ్ లేకుండా ఏ ఒక్కరు కూడా amarnath yatra మార్గంలోకి ప్రవేశించే అవకాశం లేదు. కొండపై కిలోమీటర్ల ఎత్తులో భక్తులు ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ మార్గంలో ఎవరికైనా ఏమైనా జరిగితే వారి వివరాలను గుర్తించేందుకే ఈ ట్యాగ్లు పనికొస్తాయి. amarnath యాత్రకు వెళ్లాలంటే అంత ఈజీ కాదు. ఈ గుహ సాగర మట్టానికి సుమారు మూడు వేల మీటర్ల ఎత్తులో ఉంటుంది.
జమ్మూ నగరానికి నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైలు లేదా బస్సుల్లో వచ్చేవాళ్లు జమ్మూలో దిగి బస్సు లేదా క్యాబ్ ద్వారా మూడు వందల డెబ్బై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న బల్తాల్ లేదంటే రెండు వందల అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పహల్గామ్కు చేరుకోవాలి. బల్తాల్ నుంచి అమర్‌నాథ్ చేరుకునేందుకు ఒకటి రెండు రోజులు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. పహల్గామ్ వెళ్లాలంటే దాదాపు ముప్పై ఆరు నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్ల వరకు ట్రెక్కింగ్ చేయాలి. ఈ మార్గంలో ట్రెక్కింగ్కు సుమారు మూడు నుంచి ఐదు రోజుల సమయం పడుతుంది. ఇన్ని కష్టాలు దాటుకుని వెళితేనే అమర్‌నాథ్ మంచులింగం దర్శనం కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.